అందరికీ నమస్కారం. నేను మీ Dandingi Ramakrishna Srinivas, basic medical practitioner, satellite city. ఈ రోజున నవంబర్ ఇరవై ఆరు మన భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఆనాడు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఆయన ఎంతో కష్టపడి చేత్తో రాసినటువంటి అతిపెద్ద రాజ్యాంగం మన భారతదే రాజ్యాంగం. కనుక ప్రజలందరూ సమానంగా జీవించాలని, అందరూ సమానత్వంతో కలిగి ఉండాలని ఆయన మనకు ఒక మంచి రాజ్యాంగాన్ని రాసినటువంటి మహానుభావుడు. ఇంతకు ముందు గతంలో మన భారతదేశంలో ఉన్న ప్రజల పరిస్థితులు అందరికీ తెలిసినవే. కానీ ఈ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన భారతదేశంలో పుట్టి మన భారతదేశానికే రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు. ఆయన వల్ల ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా తలరాతలు మార్చిన మహానుభావుడు. అందరూ కూడా దేవుడిగా కొలుస్తారు ఆయన. మనకి ముఖ్యంగా చెప్పుకోదలసింది ఏంటంటే ఓటు హక్కు కూడా కలిగింది అంటే అది ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వల్లేనని సవినయంగా చెప్పుకునే తలెత్తులా చెప్పుకోవచ్చు అందరం కూడా. ఇంత ముందు పరిస్థితుల్లో అయితే చాలా ఇబ్బంది పడిన రోజుల్లో కూడా ఆయన ఎంతో కష్టపడి చదివిన ఆయన మహానుభావుడు. ఎందుకంటే ఒకటి ఆలోచించాలి, అందరూ సమానత్వంగా ఉండాలని ఆయన చేసినటువంటి కృషి మన భారతదేశానికి ఎంతో మంచిదని ఆలోచిస్తూ, మన చనిపోయినా కానీ ఎప్పుడు నిత్యం ప్రజల్లో బ్రతికున్నటువంటి వ్యక్తుల్లో ఆయన ఒక గొప్ప వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చని నేను ఎంతో సౌజన్యంగా గర్వంగా తలెత్తుకునేలా. అయితే అంబేద్కర్ గారు అనగానే ఒక ఎస్సీకో ఎస్టీకో ముద్ర వేయకుండా ఆయన ఫలాలు అందరూ అనుభవిస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఆయన్ని ఒక వర్గానికి కాకుండా అందరూ మనందరికి వ్యక్తిగా ఆయన్ని గుర్తించాలని, అది ఎలా ఎవరైనా మాట్లాడితే అది పొరపాటని, ఆయన కులమతాలు చూసుకోకుండా మనకి రాజ్యాంగాన్ని అందించిన బట్టి బట్టి మహోన్నత వ్యక్తి కాబట్టి ఆ రాజ్యాంగ ఫలాలను దుర్వినియోగపరచకుండా జీవనంగా చేసుకోవాలని, అందరూ సోదరభావంతో ఉండాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.